హాయ్ గాయ్స్, మనం ఈరోజు ఈ బొమ్మలు అనేది మనకి Hyderabad లో ఈ బొమ్మలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బొమ్మలు ఎలా తయారు చేస్తారు, దీన్ని ఎక్కడి నుంచి వచ్చారు, నెక్స్ట్ ఇంకా సేల్ అవుతుందా లేదా, వాళ్ళ జీవనోపాధి ఏంటి, ఇవన్నీ అడిగి మనం తెలుసుకుందాం ఒకసారి. కానీ బొమ్మలు చూడు ఎంత క్వాలిటీగా తయారు చేస్తున్నారు అంటే మన బుద్ధుడు ఆ క్వాలిటీగా ఉంటున్నాను. ఇదే బొమ్మలు ఇప్పుడు షోరూమ్ పెట్టి ఏదో పెద్ద షాపుల్లో వేల వేలకు అమ్ముతారు. వీళ్ళ దగ్గర చాలా తక్కువగా వస్తాయి ఈ ఐటమ్స్. ఇప్పుడు ఎంత క్వాలిటీలో బొమ్మలు అన్నీ. సార్ లోపలికి వెళ్దాం. సార్ ఈ బొమ్మ చూడండి అంత క్వాలిటీగా ఉందో, అంటే బొమ్మ కూడా అంటుకోవట్లేదు, మట్టితో చేస్తున్నారు అన్నమాట. ఇదే ఆ బొమ్మలు మన షోరూమ్ లో పెట్టి చాలా ఎక్కువ రేట్లు అమ్ముతారు అనమాట. షోరూమ్ లో పెట్టి వాళ్ళ మనం ఈ కాస్ట్ ఎంత పడుతున్నాయో జనాలకు తెలియట్లేదు. వాళ్ళని అడిగి దీని కాస్ట్ ఎంత అవుతుందో మొత్తం మనం వివరిద్దాం ఈరోజు. ఇంకా ఇది కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఛత్రపతి శివాజీ గారు ఫేస్ లో గ్లో కూడా చాలా అందంగా ఉంటుంది. బొమ్మలు Road side ఏం కొంటాంలే అని అందరూ ఫీల్ అయ్యి కొనట్లేదు. ఇలాంటి వాళ్ళు ట్రై చేసి ఇలాంటి వాళ్ళకి మనం Help చేస్తే చాలా బాగుంటది వాళ్ళ జీవనం. ఇవన్నీ పాడైపోయిన బొమ్మలు అనమాట. కొన్ని దాంట్లో కూడా కొన్ని డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బొమ్మలు తయారు చేస్తున్నారు కదా, ఇది ఎన్ని రోజులు పడుతుంది ఒక బొమ్మ తయారు చేయడానికి?
ఒక్క రోజులో మేము 20-30 బొమ్మలు రెడీ చేసుకుంటాం.
ఒక రోజులో. కానీ మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మెయిన్ విలేజ్ అంటే రాజస్థాన్, కానీ మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం.
రాజస్థాన్.
మాది చిన్నప్పటి నుంచి ఇదే బిజినెస్.
మీకు ముగ్గురు పిల్లలా?
ముగ్గురు పిల్లలు నాకు.
ఇప్పుడు ఈ బొమ్మ తయారు చేయడానికి ఒక ఎంత అవుతుంది? ఒక రాధాకృష్ణ బొమ్మలు ఉన్నాయి కదా.
అది ఒక్క రోజులో మేము 30-40 బొమ్మలు రెడీ చేసుకుంటాం. కానీ మా ఇంట్లో మాకు ఒక బొమ్మ విగ్రహం ఎంత పడుతుంది అంటే 500 వరకు పడుతుంది. మేము పెయింటింగ్ చేసిన తర్వాత, వర్క్ చేసిన తర్వాత 1000 రూపీస్ అమ్ముతాం. అది కలర్ పెయింటింగ్ డబ్బులు తీసేసి అది తీసి ఒక బొమ్మ అయిన తర్వాత మాకు 200-300 ఇంట్లో కడతా ఉంటుంది.
రోజుకి ఎంత సంపాదిస్తారు?
రోజు ఎక్కువ ఆదివారం శనివారం అంటే 2000 3000 అలా అవుతది. ఎనీ టైం అంటే రోజు అంటే ఒక 500 400 ఇంట్లో ఖర్చు నడుస్తుంది అంతే.
బిజినెస్ ఏమీ లేదంటున్నారు.
ఏం లేదు. రెడీ చేసి సోమవారం శనివారం ఆదివారం బయట తీసుకెళ్తే 3000 4000 అమ్మొచ్చు వెళ్తే, లేకపోతే ఇంకా ఇంట్లో.
ఇదే బొమ్మలు మన షోరూమ్ లో పెట్టి వేలకు వేలు అమ్మేస్తున్నారు అనమాట. అంటే చాలా ఎక్కువ అమౌంట్. ఎందుకంటే అవి ఈ బొమ్మలు ఈ బొమ్మలు సేమ్ ఒకటేనా?
బొమ్మలు సేమే ఉంటది కానీ కొంచెం వాళ్ళు ఫినిషింగ్ ఎక్స్ట్రా చేయించుకుంటారు. కిందది బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, అది ఫుల్ గా చేయించుకుంటారు. మెటీరియల్ కొంచెం ఎక్కువ వేయించుకుంటే అది షోరూమ్ లాగా కనపడుతుంది. మేమేంటంటే హోల్ ఉంటది మొత్తం, అది మొత్తం నిండుగా పెట్టాలంటే ఒక విగ్రహంకి 10 కేజీలు సున్నం పడుతుంది మాకు. ఇలా మామూలుగా తీసుకున్నాం అనుకో 3 కేజీస్ 4 కేజీస్ ఒక విగ్రహంకి పడుతుంది. అందుకనేసి వాళ్ళు కొంచెం 100 200 ఎక్కువ ఇచ్చేసి చేయించి తీసుకెళ్ళి
మీ దగ్గర నుంచి ఎప్పుడన్నా కట్టేలారు అలా షోరూమ్ కట్టేది ఏమన్నా?
షోరూమ్ మాట్లాడంటే తీసుకుని వెళ్ళొచ్చు కానీ మాకు మాత్రం తెలియదు, మాకు మాత్రం తెలియదు. కస్టమర్ లాగా ఎవరైనా వస్తే మేము కస్టమరే అనుకుంటాం కదా, మా షోరూమ్ వాళ్ళని మాకు తెలియదు కదా.
అవును.
తీసుకెళ్తారు, ఒక్కొక్క కస్టమర్ వస్తే 4-5 బొమ్మలు ఒకసారి తీసుకెళ్తారు, చేస్తారు. కానీ వాళ్ళు దేని గురించి తీసుకెళ్తారో మాకు అడిగే సంబంధం ఉండదు కదా, మాకు అమ్మేది ఉంటది కదా.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా.
మా తోడి కోడలు కొడుకు ఈయన, ఆయనకు ముగ్గురు మా తోడి కోడలు నలుగురు పిల్లలు, వాళ్ళు వెళ్తారు స్కూల్.
ఆహా.
నాకు కూడా ముగ్గురు పిల్లలే. కానీ మా బాబు 5 సంవత్సరాలు ఉన్నాడు, 3 సంవత్సరాలు పాప. ఈమెకి ఇంకా 2 నెలలు తక్కువ ఉంది, 3 సంవత్సరాలు. వాళ్ళిద్దరికి ఒకసారి వేద్దామని ఇంకా ఇప్పుడు వరకు వేయలేదు. గవర్నమెంట్ లో ఏమంటున్నారు కానీ భయం వల్ల వేయలేదు. గవర్నమెంట్ లో పిల్లలు మంచిగా రాదు కదా, అటు చేస్తారు. ప్రైవేట్ అదే ప్రైవేట్ లో వేయాలని ఉంది కోరిక.
బాగా చదివించాలనుకుంటున్నారు పిల్లల్ని. ప్రైవేట్ స్కూల్లో వేయాలనుకుంటున్నారు, బాగా చదివించుకున్నారు.
ప్రైవేట్ లో వేసుకోవాలని మాకు ఉంది కోరిక. అదే ఇప్పుడు ఈ హోలీ పండుగ అయిపోతే దేవుడి దయ నుంచి ఇంకా పంపించాలి కంపల్సరీ అనుకుంటున్నాం.
పిల్లలకి ఇవ్వండి, పిల్లలు ఉన్నారు, తీసుకోండి.
ఉండని అన్నారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బాయ్. నెక్లెస్ బాగుంది. బాయ్.